దువ్వూరి రామిరెడ్డి గారు. దువ్వూరి రామిరెడ్డి నవంబర్ 9, 1895 కవి కోకిల అని ప్రసిద్ధుడైన తెలుగు కవి. రైతు కవి అయిన ఇతన్ని సింహపురి సిరిగా పండితులు కొనియాడారు. ఆధునిక తెలుగు సాహిత్యంలో ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేని పేరు దువ్వూరి రామిరెడ్డి. దువ్వూరి రామిరెడ్డి ప్రస్తుత శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా గూడూరులో 9/11/1895న జన్మించారు. 23 సంవత్సరాల వయసుకే ఎన్నో రచనలు చేశాడు. స్వయం కృషితోనే అనేక భాషలలో పండితుడు అయ్యాడు. వనకుమారి, కృషీవలుడు, పానశాల, నలజారమ్మ వీరి ప్రసిద్ధ కావ్య రచనలు. కర్షక విలాసం, జలదాంగన, యువక స్వప్నం, సీతా వనవాసం, మాధవ విజయం మొదలైనవి ప్రసిద్ధ నాటక రచనలు. ఇతడు 1936లో సతీ తులసి చిత్రానికి రచయితగా సినిమారంగ ప్రవేశం చేశాడు. చిత్రనలియం సినిమాకు రచనతో పాటు దర్శకత్వం కూడా చేపట్టి సినీ దర్శకుడైన మొదటి తెలుగు కవి అనే ఘనతను సాధించాడు. 1929లో విజయవాడ ఆంధ్ర మహాసభ ద్వారా కవి కోకిల బిరుదును ప్రదానం జరిగింది. ఏప్రిల్ 11, 1947 తేదీన వీరు మరణించారు. నవంబర్ 9 వీరి జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తోంది YKTV entertainments.